హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇవాళ gardening వీడియో అండి. రండి, పొనగంటి కూర చూసారా, టబ్లో బాగా అయితే గ్రో అయిందనమాట. ఇవాళ అయితే హార్వెస్ట్ చేసేద్దాం రండి. బాగా గ్రో అయిందండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను హార్వెస్ట్ చేద్దామని. చూసారా, బాగా పొడుగ్గా బాగా గ్రో అయింది. మొత్తం అంతా హార్వెస్ట్ చేసేద్దాం. ఎవ్రీడే ఆడవాళ్ళకి అనిపిస్తుంది కదండి, ఇవాళ ఏం కూర చేయాలి, ఇవాళ ఏం కూర చేయాలి అని. నేను కూడా అసలు ఇవాళ ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. అయితే ఇదిగో టబ్బు నిండా పొనగంటి కూర అయితే పెరిగింది కదా, ఈ టబ్బులో ఉన్న పొనగంటి కూరతో ఒక 2 టైప్స్ అయితే మనం ఇవాళ కుక్ చేసుకుందాము. నేను కుకింగ్ రెసిపీ కూడా చూపిస్తాను, చూసేద్దరు కానీ. ముందైతే హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకా ఏంటంటే రకరకాల కుండీల్లో కూడా అక్కడక్కడ కూడా పొనగంటి కూర పెరిగింది, అది కూడా కట్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, పొనగంటి కూర కట్ చేయకపోతే ఇలా చూసారా ఎంత పొడుగు ఇలా పెరుగుతుందో, అలా పెరిగిపోయాయి అనమాట. ఇవాళ అయితే మొత్తం హార్వెస్ట్ చేసేస్తున్నాను ఎక్కడున్నా కూడా. చూస్తున్నారు కదా, ఇవాళ పొనగంటి కూర అయితే హార్వెస్ట్ చేసామన్నమాట. ఇంత వచ్చింది కదా, దీంతో అయితే మనం 2 రెసిపీస్ అయితే చేసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా పొనగంటి కూర ఎంత ఉందో కదా, ఇంత మొత్తం అంతా నేను హార్వెస్ట్ అయితే చేశాను అనమాట. దీంతో అయితే దీన్ని పనికొచ్చేది పనికిరాని ఆకు అంతా సపరేట్ చేయాల్సి ఉంది. ఆ తర్వాత మనమైతే ఒక 2 రెసిపీస్ అయితే చేసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పొనగంటి కూరని ఆకులు అలాగే లేతగా ఉన్న కాడలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి వేస్ట్ అయితే ఇంత వచ్చిందనమాట. ఇదిగోండి ఇదంతా కావాల్సిన ఆకు, దీన్ని నీట్గా కడుక్కున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందే నానబెట్టిన శనగపప్పు ప్లస్ పొనగంటి కూరతో చేసిన ఆకుకూర ఫ్రై అన్నమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఎగ్ ప్లస్ పొనగంటి కూరతో చేసిన ఫ్రై అన్నమాట. ఇది నాన్ వెజ్ రెసిపీ. ఈ 2 రెసిపీస్ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ 2 రెసిపీస్ చేసిన తర్వాత స్వీట్గా ఏదైనా తినాలనిపించింది. నానబెట్టిన శనగపప్పు అలాగే గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో ఒక స్వీట్ అయితే తయారు చేశాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శంకు పువ్వుల మొక్క ఉందన్నమాట. ఒక బ్యాగ్లో అయితే ఉంది. ఇది మనం వేసింది కాదు, అవే సీడ్స్ పడి వచ్చిందనమాట. ఇప్పుడు శంకు పువ్వుల మొక్కలన్నీ కూడా ఒక టబ్బులోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. రండి ఇవైతే షిఫ్ట్ చేద్దాం. బట్ ఇదంతా బాగా అల్లుకున్నది, స్ట్రాంగ్గా అయితే అల్లుకున్నది, ఇది తీయాలి. ఇక్కడ ఏంటంటే టమాటా మొక్క కూడా ఉంది, కాస్త టమాటా కాయలు కూడా వచ్చేసి.
వీటినైతే చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సింది. మనకేమో ఇప్పుడు టమాటా మొక్క కావాలి, అలాగే శంకు పువ్వుల మొక్క కూడా కావాలి. కొంత శంకు పువ్వుల తీగ తీసేసినా పర్లేదు, అందుకనే కొంచెం కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా శంకు పువ్వుల తీగ అనమాట. చాలా అయిపోతాయి అన్నమాట ఇవి సీడ్స్ మనం తీయకపోవటం వల్ల ఎక్కువ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. దీన్ని అయితే అక్కడ కుండీలో అయితే పెట్టేద్దాం. ఇక్కడ ఈ టబ్బులో కాస్త కొంచెం లోతు తీసి ఈ వేర్లన్నీ పూడ్చిపెట్టాలి. ఇక్కడున్న వేర్లన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను. ఎంతవరకు సర్వైవ్ అవుతుంది తెలీదు, అవుతుందనే అనుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్స్ట్రా మట్టి అయితే వేసేస్తాను. మొత్తంగా వచ్చేస్తుంది ఇది. ఇలా తీస్తే మొత్తంగా వస్తుంది గడ్డి. ఒక మొక్క తీద్దాం అనుకుంటే మొత్తం ఇలా వచ్చేసింది. ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో గడ్డి అసలు. చూసారా, మొత్తం ఇలా అయితే ఖాళీగా ఈ గడ్డి మొత్తం వేర్లన్నీ అల్లుకునేసింది. మనీ ప్లాంట్ ఉంది, లాస్ట్ టైం తీయలేక కట్ చేశాను. ఈసారి చూసారా, ఇవాళ మొత్తం తీసేస్తాను. ఇక్కడ చూసారా ఇంకా ఉన్నాయన్నమాట శంకు పువ్వుల మొక్కలు అయితే ఎన్ని వస్తున్నాయంటే అన్ని వస్తున్నాయి. ఈ సీడ్స్ అన్నీ సపరేట్ చేసేయాల్సి ఉంది. ఇవి మనం టైంకి తీయకపోతే అవంతకవే మళ్ళీ కొత్త మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మట్టిని నేనైతే ఈ మొక్క మొదల్లో వేసేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఎక్కువైపోయి ఒక చోటే ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. ఈ మొక్కలన్నీ ఎక్కువైపోయి అన్ని కుండీల్లో ఇవే మొక్కలు ఉంటున్నాయి. అందుకనే ఇవాళ తీసేసి అన్నీ ఒక్క చోట అయితే పెడితే కొంచెం మిగతా వాటికి స్పేస్ ఉంటుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది టమాటాలు కూడా వచ్చేసింది అనమాట. పెద్ద చెట్టు అయితే అయిపోయింది, ఈ మొక్క అయితే పెద్దగా అయిపోయింది. సరే ఇవాళ తీసేసి కొంచెం రీపాటింగ్ అయితే చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా చేయాల్సింది, ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. పెద్దగా అయితే అయిపోయింది. సపోర్ట్ ఇవ్వాలనుకుంటా, మేబీ సర్వైవ్ అవుతుందా లేదా తెలీదు. ముందే తీసి ఉండాల్సింది, బట్ నేను చూసుకోలేదు, గార్డెన్లోకి రావటం లేట్ అయిపోయింది. కాబట్టి ఇదైతే ఇంత పెద్దగా అయితే అయిపోయింది. చూద్దాం సర్వైవ్ అవుతుందా కాదా. ఇక్కడ చూస్తున్నారా, మన కుండీల్లో మట్టిలో వానపాములు కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఉంటే మట్టికి మంచిది. ఇదిగో ఈ కుండీలో వేసేస్తున్నాను. ఇదిగో ఈ కుండీలో వేసేస్తున్నా వానపాముని. యాక్చువల్లీ నేను ఈ పని అంతా ముందుగానే చేసి ఉండాల్సింది. గార్డెన్లోకి రావటం లేట్ అయిపోయింది కాబట్టి ఇవన్నీ బాగా పెద్దగా అయిపోయాయి. యాక్చువల్లీ ఇవాళ అయితే సపోర్ట్ ఇస్తున్నాను, మొత్తం అంతా రీపోర్టింగ్ అయితే చేస్తున్నాను.
ఇక్కడ చూస్తున్నారా, కుండీలో అయితే మార్చాను అనమాట టమాటా మొక్క. చాలా కాయలు అయితే ఉన్నాయి. సర్వైవ్ అవుతుందా కాదా, చాలా లేట్గా అయితే షిఫ్ట్ చేశాను. ముందే షిఫ్ట్ చేసి ఉండాల్సింది. సరే చూద్దాం ఏమవుతుందో అయితే తెలియదు నాకు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండీలో డ్రాగన్ ఫ్రూట్ ఉంది, గడ్డి. అలాగే ఇదిగో ఈ మొక్కలైతే ఇది ఊరికే ఫ్యాషన్ మొక్కే అనమాట, ఊరికేనే వస్తూ ఉంటుంది. తీసేస్తున్నాను. ఇవన్నీ రావటం వల్ల మెయిన్ అది పెరగట్లేదు. ఇక్కడ కూడా ఒక టమాటా మొక్క ఉన్నింది, ఇది ఎండిపోయింది, తీసేస్తున్నాను. ఇదిగో చూసారా, ఇది మొత్తానికి మన డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ నుంచి పెంచిందనమాట. ఇదైతే కొంచెం కొంచెం గ్రో అవుతుంది కానీ కొంచెం లేట్గానే అవుతుంది. ఇక్కడైతే సాయిల్ మారుద్దాము ఇంకొంచెం వేరేది. ఇదిగో ఈ గ్రో బ్యాగ్లో అయితే ఉంది కదా, ఇది కొంచెం కంపోస్ట్ అనమాట, ఇదైతే వేస్తున్నాను. ఇదిగో ఈ కుండీలో ఉన్న మట్టి కూడా కొద్దిగా అయితే వేస్తున్నాను. మళ్ళీ అయితే ఇది మన డ్రాగన్ ఫ్రూట్ని అయితే పెట్టేస్తున్నాను మొక్కని. చాలా టైం పడుతోందండి యాక్చువల్లీ డ్రాగన్ ఫ్రూట్ పెరగటానికి, చాలా టైం అయితే పడుతోంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది జొన్న అనమాట. చాలా బాగుంటుందండి. ఎవ్రీడే మార్నింగ్ చూడడం అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. జొన్న అయితే వచ్చింది. డ్రాగన్ ఫ్రూట్ అయితే నేను సాయిల్ అయితే మార్చాను అనమాట. ఇదిగోండి ఈ కుండీలో వచ్చి కాకరతీగ అయితే పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది golden gooseberries, Cape gooseberries అంటారు కదా, అవన్నమాట. అవన్నీ దీంట్లోనే పడి మొత్తం అంతా మొక్క అయితే పోయింది. ఎలా ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా అయ్యాయి కదా. దాని లీఫ్ కూడా చూసారా, మనం ఎంతో కష్టపడితే కానీ మనమైతే ఇలా చేయలేము, న్యాచురల్గానే ఇలా అయింది. లీఫ్ చూసారా ఎంత బాగుంది కదా. ఈ లీఫ్ చూసారా అసలు ఎంత యాంటిక్ పీస్ లాగా ఎంత బాగుందో కదా చూడండి. అరే ట్రాన్స్పరెంట్గా ఎంత బాగున్నాయో చూసారా. ఇక్కడ చూసారా, చాలా రోజుల నుంచి అల్లం అయితే ఇక్కడ గ్రో అయ్యి ఇలా ఉందన్నమాట. ఇవాళ తీస్తున్నాను అల్లము, వెల్లుల్లి కూడా. వెల్లుల్లి మాత్రం కొన్నే మిగిలాయి. ఇదిగోండి ఇది వెల్లుల్లి, జస్ట్ ఇలా పెడదాం. ఇది కూడా వెల్లుల్లి. మనం ఒక గడ్డ మొత్తం పెడితే ఒక 2-3 మాత్రమే మిగిలాయి, రెండే ఉన్నట్టున్నాయి. అల్లం మాత్రం బాగా గ్రో అయింది, తీద్దాము. ఇదిగోండి అల్లం. కొత్త కొత్తవి పిలకలు కూడా వస్తున్నాయి చూసారా, కొత్తవి.
ఇంకా దీంట్లో అల్లం పెడుతున్నాం కాబట్టి ఇంకేవి రాకుండా జాగ్రత్త పడాలి. వచ్చినా తీసేయాలి. కాకపోతే తీయాలంటే చాలా బాధ వేస్తుంది అనమాట. అన్ని మొక్కలు వస్తున్నాయి, తీయబుద్ధి కాదు. అందుకనే అన్నిట్లో నాకు మల్టిపుల్గా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా, దీన్ని ఏం చేయాలో తెలియట్లేదు, సపరేట్ చెయ్యాలా వద్దా తెలియట్లేదు. చేస్తాను. ఇవి రెండు అయితే పెట్టేస్తా. చూసారా, ఈ కుండీలో ఉన్నవి అల్లం అంతా సపరేట్ చేసా. ఇన్ని ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకా అక్కడైతే ఉన్నాయన్నమాట, అవి కూడా తీసుకుందాం. ఇక్కడ చూసారా, దీంట్లో కూడా ఉందన్నమాట అల్లము. గ్రాస్ అంతా పెరిగింది, తీసేస్తున్నాను గడ్డి. ఇక్కడైతే అల్లం ఉంది. అలాగే దీంట్లో లెమన్ వచ్చింది చూసారా, ఇక్కడ కనిపిస్తుందా లెమన్? ఇది లెమన్ అన్నమాట. ఇది డిస్టర్బ్ అవ్వకుండా నిదానంగా తీయాలి. లెమన్ని ఇప్పుడే తీయను, ఇంకా కొద్ది రోజులు ఆగి తీస్తాను. ఇది వచ్చి చింత అనమాట. ఇది వస్తుందా రాదా తెలియట్లేదు, బట్ అయితే దీంట్లోనే అయితే పెట్టేద్దాం, చూద్దాం. అల్లం స్మెల్ అయితే భలే వస్తుందండి. చూసారా, అల్లం స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట. దీన్ని అంతా కూడా నేను ఆ గ్రో బ్యాగ్లో అయితే పెట్టేస్తాను అనమాట. చూద్దాం, ఒకవేళ మళ్ళీ ఇంకో గ్రో బ్యాగ్లో పెట్టాల్సి వస్తే కనుక అప్పుడు షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఒక గ్రో బ్యాగ్లోనే అల్లం అయితే పెడుతున్నాను, రండి పెట్టేద్దాం. స్టార్టింగ్లో పెట్టిన అల్లం అన్నమాట ఇదైతే. ఇక్కడ చూసారా, 3 ఉన్నాయి. మళ్ళీ కొత్త కొత్తవి గ్రో అవుతున్నాయి దీంట్లో అయితే. నేనైతే ఇలా విడి చేసి పెడుతున్నాను. ఎలా పెట్టాలో తెలియదు నాకైతే. ఫస్ట్ టైమే నేను అల్లం గ్రో చేయటము. ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేసినా రాలేదు. చూద్దాం, ట్రై చేద్దాం, మనం ఎంతవరకు అల్లం గ్రో చేయగలము ట్రై చేద్దాం. ఇదేంటిది, దీనికి మళ్ళీ ఈ గ్రో బ్యాగ్లో ఉన్న సాయిల్ అయితే వేస్తున్నాను నేను. ఇదిగో అరటాకులు కొద్దిగా నేనైతే ఇవి కట్ చేస్తున్నాను. ఇవంటే వాడిపోయింది అనమాట. ఇక్కడ కాకర తీగ అయితే ఉంది. ఈ కాకర తీగను తీయాలి. స్టార్టింగ్లోనే తీసేద్దాం అనుకున్నాను, అలా లేట్ లేట్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు కాకర కాయలు వచ్చేసాయి, కాయలు పండిపోతున్నాయి. గ్రోత్ సరిపోవట్లేదు అనమాట కాయలకి. ఇవాళ అయితే వచ్చాను గార్డెన్లోకి, ట్రై చేస్తాను ఎంతవరకు తీయగలం.
తీయడం చాలా కష్టంగా ఉంది. తీసిన తర్వాత సర్వైవ్ అవుతుందా కాదా తెలియదు. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. ముందే కనుక చేస్తుంటే సరిపోయేది. ఇప్పుడు సర్వైవ్ అవుతుందా కాదా తెలియదు. ఒకవేళ ఏమైనా సర్వైవ్ కాకపోతే నెక్స్ట్ టైం ఇంకొంచెం ప్లానింగ్గా మంచిగా పెంచాలి కాకర తీగను. ఇక్కడ చూసారా, ఇవి నా రీపాటింగ్ కష్టాలు అన్నమాట. ఇంత అయిన తర్వాత కాకుండా ముందే తీసి ఉండాల్సింది. చాలా బాధగా అనిపిస్తుంది. దేవుడి దయ వల్ల ఇది సర్వైవ్ అవ్వాలని కోరుకుంటున్నాను. నేనైతే నాటి కొంచెం తీగ అల్లించే ప్రయత్నం చేస్తాను, చూద్దాం. ఇక్కడ చూస్తున్నారా, ఇదే ఫస్ట్ కాకరకాయ అనమాట. ఇది రావటం పండిపోవటం కూడా జరిగిపోయింది. నేనే కొంచెం కేర్ తీసుకోలేదు. ఇంకా ఉన్నాయి కాకరకాయలు, బుజ్జి బుజ్జి కాకరకాయలు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక కాకరకాయ ఉంది. చూద్దాం, మళ్ళీ వీటి నుంచి మళ్ళీ మనం గ్రో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. దీంట్లో ఉంటాయి కదా సీడ్స్, దాని నుంచి మళ్ళీ గ్రో చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇంకొక చిన్న కాకరకాయ ఉంది. దీన్ని ముందే రీపాట్ చేసి ఉండాల్సింది, లేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, కాకరతీగ అయితే ఇక్కడ పెట్టాను అనమాట. ప్రస్తుతానికైతే పెట్టాను. ఇప్పటికి నేను గార్డెన్లో చాలా అలసిపోయాను, చాలాసేపు వర్క్ చేసి చేసి. సర్వైవ్ అవుతుందా కాదా తెలీదు. ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ చేంజ్ అయితే చేస్తాను. ఇంక ఇప్పటికీ నేను కూడా ఓవర్గా అలసిపోయాను అనమాట. ఇక్కడైతే నిమ్మ ఉంది, అలాగే చింతకాయ మొక్క కూడా వచ్చిందనమాట చింతగింజ నుంచి. సరే చూద్దాం ఇవి ఎంతవరకు సర్వైవ్ అవుతాయి ఏంటి తెలియదు నాకు. ఇక్కడైతే గ్రాస్ ఉంది, తీసేస్తే బాగుంటుంది కానీ ప్రస్తుతానికి మాత్రమే పెట్టాను ఇక్కడ, పర్మనెంట్ ప్లేస్ అయితే కాదనమాట. సరే చూద్దాం, ఇవన్నీ కూడా ఎంతవరకు సర్వైవ్ అవుతాయో తెలీదు. అల్లము, వెల్లుల్లి, ఇంకా కొన్ని అయితే టమాటా, ఇవన్నీ అయితే రిపోర్ట్ చేశాను. కొంచెం లేట్గా చేశాను, తెలీదు నాకు కూడా ఇవి సర్వైవ్ అవుతాయా కావా. గార్డెన్లో అయితే చాలా పని ఉంది, ఒక్కరోజు సరిపోదు, 2 to 3 days పడుతుంది అనమాట. కొంచెం నీట్గా మొత్తం అంతా చేయాలంటే అసలు మిగతా ఏ వర్క్ పెట్టుకోకుండా గార్డెన్లోనే వర్క్ చేయాలి, అంత వర్క్ ఉంటుందన్నమాట. ఇవాళకి పార్షియల్ వర్క్ అయితే చేశాను. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.